అందరికీ నమస్తే అండి. ఈరోజు సాక్షి పేపర్లో ఒక వార్త వచ్చిందండి. మేబీ ఆ వార్త చుట్టూ తిరిగి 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 జగన్మోహన్ రెడ్డి గారికే తగులుతుంది, జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీకే తగులుతుంది. ఎందుకు ఆ మాట అన్నానంటే, మీరు ఫస్ట్ ఆ వార్త చదవండి. యాక్సిస్తో అడ్డగోలు ఒప్పందం, ప్రజలకు 25 ఏళ్ల షాక్. నాడు ₹2.49 నాడు గొగ్గోలు, ₹4.60 నేడు అడ్డగోలు అని ఇచ్చారు. ఇదే వార్తలో కొంచెం జూమ్ చేసి మీరు చదవండి. ఇదే వార్తని కాస్త జూమ్ చేశాను, నేను జూమ్ చేశాను చూడండి. సో జూమ్ చేసి చదివితే మనకు చాలా క్లియర్గా అక్కడ ఏముందంటే, ఒక్క నిమిషం ఓపెన్ చేస్తున్నా, మిస్ అయింది. మీరు కింద చంద్రబాబు కొంటున్నది యూనిట్ ₹4.60 అని ఉంది కదా, అది చదవండి. అందులో the proposed tariff of ₹4.60 kWh, అంటే ఒక కిలోవాట్కి ఎంత అంటే ఒక యూనిట్కి ₹4.60 for these projects is lower than the rate of ₹5.12 per unit originally proposed. ఎక్కడ దొరికిపోయారండి? ఇక్కడే దొరికింది వైసీపీ, ఇక్కడే దొరికిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇక్కడే జగన్మోహన్ రెడ్డి గారి పాపం వైసీపీ బయట పెట్టేసింది. ఇక్కడ ఏముంది, ₹4.60 యూనిట్ కొంటున్నారు, ఫర్ the proposed ₹5.12. అంటే దీన్ని కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ₹5.12 మేము కొంటాము అని ప్రతిపాదన చేసి దాన్ని ₹4.60 కొంటున్నారు అంటే అర్థం ఏంటి? దాదాపుగా ఒక 52 పైసలు తగ్గినట్టేగా. సో మరి ప్రపోజల్ ఎవరు చేశారు? 2022 నవంబర్ 24వ తేదీన ఈ ప్రపోజల్ జరిగింది, ఈ అగ్రిమెంట్ జరిగింది. అప్పుడు అధికారంలో ఎవరున్నారు? సాక్షి యజమాని కాదా? జగన్మోహన్ రెడ్డి గారు కాదా? సో 2022 నవంబర్ 24వ తేదీన ఈ అగ్రిమెంట్ ఆంధ్రప్రదేశ్ ఈఆర్సీ వాళ్ళకి and Axis energy private limited వాళ్ళకి ఈ ఒప్పందం జరిగిందనమాట. ఆ ఒప్పందంలో ₹5.12 యూనిట్ అని ప్రపోజ్ చేశారు. కానీ రీసెంట్గా ప్రభుత్వం ఏపీఈఆర్సీకి వాళ్ళకి జరిగిన ఒప్పందం ప్రకారం ₹4.60 కొన్నారు. అంటే 2022 నవంబర్లో వైసీపీ చెప్పిన రేటు కంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం తక్కువగా కొంటుందిగా. మరి వైసీపీ చేస్తున్న పాపాన్ని వీళ్ళు కడిగినట్టా కాదా? వైసీపీ చేసిన పాపాన్ని సాక్షి బయటపెట్టినట్టా కాదా? సరే, ఇక్కడ సాక్షి చెప్పిన అంశాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకుందాం. నిజంగా ₹2.49 కంటే ₹4.60 ఎక్కువే. కానీ ఇక్కడ కేవలం వీరు కొంటున్నది సౌర విద్యుత్ మాత్రమే కాదు, ఇక్కడ వీళ్ళు కొంటున్నది ఏంటంటే సౌర విద్యుత్తు, పవన విద్యుత్తు, హైబ్రిడ్ ప్రాజెక్టులు, మొత్తం 4 రకాలన్నమాట. సో ఈ ఎవరు Axis Renewable Energy Park Private Limited, Axis Renewable Energy Park Penna Private Limited, Axis Renewable Energy Park Krishna Private Limited మరియు Axis Renewable Energy Park Tungabhadra Private Limited. ఈ 4 కలిపి ఒక్కొక్కరు 100 మెగావాట్ల చొప్పున 400 మెగావాట్లు అందిస్తారు, ఉత్పత్తి చేసి అందిస్తారు. ఈ ప్రాజెక్టులు ఆంధ్రప్రదేశ్లో అనంతపురం, కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్ కడప జిల్లాల్లో జరుగుతాయన్నమాట. ఈ ఒప్పందాలు సగటు విద్యుత్ కొనుగోలు వ్యయం ఆధారంగా స్థిరమైన టారిఫ్లు అందిస్తాయి. ఈ ఒప్పందాల్లో పునరుత్పాదక ఇంధక ధ్రువపత్రాలపై 50-50 లాభాల పంపిణీ ఉంటుంది. స్థానిక ఆర్థిక అభివృద్ధికి కూడా దోహదం చేస్తుంది. అసలు ఈ విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు నవంబర్ 24, 2022న సంతకం అయ్యాయి. నేను గూగుల్లోనే సెర్చ్ చేసి దానికి సంబంధించిన డాక్యుమెంట్లు చూసి ఎప్పుడు జరిగింది ఏంటనేది చూసి మీకు చెప్తున్నా. పక్కన ఒకసారి మీరు కూడా చదవండి. 2022 నవంబర్ 24న సంతకం చేశారు. ఆ తర్వాత ఏపీఎస్బిడిసిఎల్ సవరించిన ఒప్పందాల కోసం ఏపీఆర్సీ ఆమోదం కోరుతూ నవంబర్ 22, 2024న ఒక పిటిషన్ సమర్పించింది. సో ఈ ప్రాజెక్టులో ఆంధ్రప్రదేశ్లో పునరుత్పాదక ఇంధన ఉత్పత్తిని పెంచడం మరియు హైబ్రిడ్ నమూనా ద్వారా రోజంతా విద్యుత్ సరఫరాను నిర్ధారించడం కోసం వచ్చాయన్నమాట. సో ఇది వైసీపీ హయాంలో జరిగిన వ్యవహారం. మరి దీన్ని సాక్షి వాళ్ళు రాశారు. మరి దీన్ని ఏమనాలండి? 2022లో జరిగిన తప్పుని ఇప్పుడు గుర్తు చేయడమే కదా. సో ఇది సాక్షి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి తప్పును బయటపెట్టినట్టే కదా. మేబీ వాళ్ళు ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని డిఫెన్స్లో పెట్టాలని రాసి ఉండొచ్చు కాక, కానీ 5 రూపాయలు 12 పైసలు ఎక్కువ, 4 రూపాయలు 60 పైసలు ఎక్కువ, అదొకసారి ఆలోచించాలిగా. సో వాళ్ళు చేసుకున్న ఒప్పందం కంటే వీళ్ళు తగ్గించినట్టేగా, దానివలన ఎంతో కొంత బెనిఫిట్ మంచిదేగా రాష్ట్రానికి, ఆ ఘనత వీళ్ళదేగా. మరి దాన్ని కూడా రాయాల్సింది సాక్షి. Thank you.